Hi friends, good morning. అందరూ ఎలా ఉన్నారు? మీ అందరు బాగుండాలని కోరుకుంటూ మీ దీవెన. పొద్దున్నే సగ్గుబియ్యం జావ అయితే కాస్తున్నాను అనమాట. ఎండకి కొంచెం వేడి తగ్గిద్దని చెప్పేసేసి. ఇంకా అట్లానే ఒక పొయ్యి మీదేమో ఉప్మా చేస్తున్నాను. కొంచెం పల్లీలు వేసేసి వేపేసుకుంటే పంట కింద అప్పుడప్పుడు పల్లి తగిలితే పిల్లలకి ఇంట్రెస్ట్గా ఉండిద్ది. పెద్దలు కూడా అట్లాగే తింటారు. కొంతమంది అల్లం ముక్కలు కట్ చేసి వేసుకొని తింటారు. కానీ పిల్లలు మా వాళ్ళకి అదా అలవాటు లేదనమాట. అందుకే అవేం వేయను. టమాటాలు కూడా ఇవి కూడా ఏమీ తినరు, పక్కన పెట్టేసేస్తారు. ఇంకా పద్దాకలు ఇంకా అలానే అలవాటు అయిపోతుందని చెప్పేసి కొంచెం ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలవాటు చేద్దామని ఇంక ఈరోజు అయితే అన్నీ వేసుకుంటున్నాను అనమాట. ఉప్మా అయితే త్వరగా అయిపోద్ది ఫ్రెండ్స్. అది కాక కొంచెం జారిపోయే అయితే తినగలుగుతారు. ఈ గారెలు అట్లు దావద్రిగా ఉంటుంది. వర్షాలు ఆగిపోయినాయి కదా, మళ్ళీ ఎండలు వచ్చేసినాయి. అసలు మేమైతే రేకుల్లో ఉండలేక చెట్టు కిందే ఉంటున్నాం, కరివేపాకు చెట్టు కిందే. ఇంకా ఉప్మా చేసుకోవటం అయితే అయిపోయిందనమాట. ఇంకా దానికి తోడు కరెంటు కూడా తీస్తున్నారు. మధ్యాహ్నం దాకా కరెంటు కూడా ఉండట్లేదు. పిల్లలేమో ఇంకో చెట్టు కిందే ఆడుకుంటున్నారు. ఇంకా ఉప్మా చేయటం అయితే అయిపోయింది. ఇంకా పిల్లలకైతే పెట్టేశాను అనమాట, తినేస్తున్నారు. మా పిల్లలు ఏదైనా తింటారులే, అదే కావాలి ఇదే కావాలి అనరు. కాకపోతే ఈ టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అలాంటివి అయితే ఏరి పక్కన పెట్టేస్తారు. ఇంకా చికెన్ అయితే వండుతున్నాను అనమాట. కరెంట్ లేకపోవటం వల్ల ఫోన్లో ఛార్జింగ్ కూడా లేదు. ఇంకా లాస్ట్లో అయితే వీడియో తీసాను అనమాట. ఎప్పుడు చా చికెన్ వీడియో పెడదామన్నా కానీ ఫోన్ అయితే సహకరించట్లేదు. ఈరోజు కుదిరింది. ఇంకా కూర అయితే వండటం అయిపోయిందనమాట. కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకున్నాను. ఇంకా చికెన్ అయితే వండుకున్న తర్వాత వంట పని అయిన తర్వాత లైనింగ్లు అయితే తీసుకొని రావాలన్నమాట. లైనింగులకు కూడా జనాలు డబ్బులు అయితే ఇవ్వట్లేదు. నా డబ్బులే పెట్టుబడి పెట్టాలన్నమాట. తర్వాత ఎప్పుడుకో ఇస్తున్నారు. జనాలు అసలు డబ్బులు ఇవ్వట్లేదు. చాలా డబ్బులు ఆగిపోయాయి. ఏం చేయాలో కూడా నాకు అర్థం కావట్లా. ఇంకా కాంప్లెక్స్కి అయితే వెళ్ళామన్నమాట. లైనింగులు కొట్టు ఇదే. ఇంకా లైనింగ్లు అయితే తీసుకుంటున్నాను. ఇంకా ఇంటికి వచ్చేసి బ్లౌజ్ కటింగ్ అయితే పెట్టేశాను అనమాట.
మధ్యాహ్నం అయిపోయింది. కరెంట్ ఏమో ఒకటింటి తర్వాత వస్తుంది. ఒకటి కూడా కాదు, రెండు తర్వాత. ఈలోపు కటింగ్ చేసుకొని పెట్టుకుంటే కరెంట్ వచ్చినా కుట్టచ్చులే అని కటింగ్ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇంకా మధ్యాహ్నం దాకా మిషన్ ఎక్కకపోతే ఇంకెప్పుడు కుట్టాలి? సాయంత్రానికి రెండు బ్లౌజులు అవుతాయో లేదో. ఇంకా కరెంటుతో పని లేని పనులు అయితే పూర్తి చేసుకున్నాను అనమాట. ఫోన్లో ఛార్జింగ్ కూడా లేదు. కరెంట్ వస్తే ఫోన్ ఛార్జింగ్ పెట్టి వీడియోలు తీయాలి. ఇంకా బ్లౌజ్ కటింగ్ అయితే అయిపోతుంది అనమాట. ఇంకా కరెంట్ వచ్చేలోపు కాసేపు చెట్టు కింద అయితే పడుకుందాంలే కటింగ్ చేసుకొని అని కటింగ్ అయిపోయిన తర్వాత కొంతసేపు పడుకున్నాను. చెమటలకి ఎక్కడ పడుకోబుద్ధి అయిద్ది, కరెంట్ ఉంటేనే కష్టం, ఇంకా కరెంట్ లేకపోతే అసలు పడుకోలేము. ఇంకా కటింగ్ అయితే చేసి పెట్టేసుకుంటున్నాను. కరెంట్ రంగంలో కుట్టాలి. చెట్లు అవి కొట్టేస్తున్నారు, అందుకనే కరెంటు తీస్తున్నారు అనమాట. నిన్నగాక మొన్న కూడా కరెంటు తీశారు, ఇంక ఈరోజు కూడా తీశారు. మరి ఎన్నింటికి ఇస్తారు? ఒకటింటికి ఇస్తారేమో అనుకుంటున్నాను నేనైతే. ఇంకా కరెంట్ అయితే రెండున్నరకు వచ్చింది. ఇంకెమ్మటనే మిషన్ అయితే ఎక్కేసి కుట్టేస్తున్నాను అనమాట. నాకు కూడా అసలు కుట్టబుద్ధి కావట్లేదు, విసుగ్గా ఉంటుంది. ఒక రోజన్నా రెండు రోజులన్నా రెస్ట్ తీసుకుందాంలే అనుకుంటే అర్జెంట్ బ్లౌజులు వస్తున్నాయి. డబ్బులన్నా వెంటనే వస్తే సరే అని కుట్టబుద్ధి అయిద్ది. లైనింగులు కూడా నేనే తెచ్చి వేసి కుట్టి ఒక్కొక్కరు ఇస్తారు, ఇచ్చే వాళ్ళని ఏం అనట్లేదు. ఇవ్వనోళ్ళు పద్దాకలు నేను అడగాల్సి వస్తుంది. అట్లా అయితే విసుగ్గా ఉండిద్ది. ఒక ఆమెను అడిగితే రేపు ఇస్తా అనింది, ఇంకా రెండు మూడు రోజులు అయింది, ఇంకా కనిపించను కూడా కనిపించట్లేదు. ఒక్క ఆవిడేమో రేపు ఇస్తానని చెప్పింది, వేరే కాలనీ. పలానా ఆమెకి ఇచ్చి నేను ఫోన్ చేస్తానులే వచ్చి తీసుకెళ్దువు కానీ అని చెప్పింది. నాలుగు రోజులైనా ఇవ్వలేదు. నేను కూడా డ్వాక్రాలు అవి ఇవి కట్టుకోవాలి కదా, అది కాక లైనింగులు నా డబ్బులే. వీళ్ళంతా కలిసి దగ్గర దగ్గర ఏడెనిమిది వేల దాకా రావాలి ఈ సెలవుల్లో కుట్టిన డబ్బులు. అంతకుముందు బ్యాలెన్స్లు అంతకుముందు ఇవి ఉన్నాయి. అందుకే ఫ్రెండ్స్ అసలు టైలరింగ్ చేయాలంటే ఇసుక పుడుతుంది. ఇంకా కరెంటు కూడా లేదు. చెట్టు కింద కాసేపు పడుకునేటప్పటికి తలనొప్పి వచ్చింది. అట్లాగా చాలీ చాలా నిద్రపోతే నాకు తలనొప్పి వచ్చింది. మిషన్ ఏందో రాత్రి నుంచి కుట్టు సరిగా పడట్లేదు. ఏందా అని చూస్తే దారం పీసు ఇరుక్కుపోయింది. అది కొంచెం చిన్న పీస్ అయినా కానీ కుట్టు అయితే సరిగా పడదనమాట.
ఇంకా కొంచెం మిషన్ అయితే చూసుకుంటున్నా, కుట్టు సరిగా పడుతుందా లేదా అని. ఇంకా అందులో ఉన్న దారం పోగులన్నీ తీసేసిన తర్వాత ఇంకా మళ్ళీ స్టార్ట్ చేసుకుంటున్నాను. ఈ చిన్న చిన్నవి అర్థం అవ్వాలి, అర్థం కాకపోతే మార్కెట్ దాకా పరిగెత్తాల్సి వచ్చింది, ఏందా మిషన్ కుట్టు సరిగా పడట్లేదు అని. ఇంకా కండిషన్లోకి అయితే వచ్చింది. ఇంకా మళ్ళీ స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఇది అర్జెంటే అంట, వీళ్ళు రెండు శారీస్ ఇచ్చారు. ఇంకా లైనింగులకి నా కాడ కూడా డబ్బులు లేక ఒకటి కుట్టిస్తానులే అని చెప్పా. ఒకటి కుట్టించిన తర్వాత దీన్ని బట్టికి మనీ ఇస్తే మళ్ళీ నేను లైనింగులు కొనుక్కొచ్చి దారాలు ఉక్సులు ఇట్లా ఇవి కూడా తెచ్చుకోవాలి కదా. అందుకనే రెండు ఇచ్చిన వాళ్ళకి ఒక్కొక్కటి కుట్టి ఇద్దాం, డబ్బులు ఇస్తే కుట్టచ్చు, లేకపోతే పక్కన పడేయచ్చు. రెండు మూడు ఒకేసారి కుట్టి వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి డబ్బులు అడిగే కంటే ఒక చీర నా దగ్గర పెట్టుకుంటే వాళ్ళకే భయం ఉండిద్ది కదా అని చెప్పేసి. ఇంకా వీళ్ళేమో కొత్త కస్టమర్లు అనమాట, నా పాత కస్టమర్ల వాళ్ళ చుట్టాలు. ఇంకా మళ్ళీ బ్లౌజ్ కుదిరింది కుదరంది ఏ సంగతి తెలియదు కదా, రెండు ఇచ్చామనుకో కుదరలేదు అని ఒక్కొక్కరు డబ్బులు ఆపేయచ్చు కూడా. అందుకని ఎందుకైనా మంచిదిలే అని ఒక్కొక్కటే కుట్టిద్దామని ఒకటే కుడుతున్నాను అనమాట. ఇంకా ఫ్రంట్ బ్యాక్ జాయిన్ చేసేసి హ్యాండ్స్ వేసేసి ఇంకా గోట్ అయితే వేయమని చెప్పారు. నాకు కూడా చేతి పని పని ఉండదు గోటేస్తే, చీరల ముక్కతోనే గోటేయమన్నారనమాట. ఇంకా క్లాత్ కూడా కొనుక్కొచ్చి వేసే పని లేదు. కొంచెం ఎట్లా అయితే ఈజీగా ఉండిద్ది చేతి పనికి, అరగంట పావుగంట టైం వేస్ట్ అవ్వకుండా ఉండిద్ది అనమాట. ఈ మధ్య చాలామంది గోటేయమనే చెప్తున్నారు. ఇంకా బ్లౌజ్ అయితే అయిపోయింది. శారీకి అంచులు కుట్టుకొని ఫాల్ అయితే వేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా చేతి పని చేసేసి ఇచ్చేయాలి, వీళ్ళు ఒకటన్నా ఇవ్వమన్నారు, అందుకనే ఒకటి కుట్టిచ్చేసి ఇంకా వేరే కస్టమర్ది ఇంకొక బ్లౌజ్ కుట్టామనుకో. ఇంకా అర్జెంట్ బట్టలు ఏం లేవు. ఒకరోజు రెండు రోజులు కొంచెం మిషన్ కుట్టకుండా ఉందాము, విసుగ్గా ఉంటుంది. ఎండకో ఏమో మిషన్ కుట్టబుద్ధి కావట్లేదు. అలా అనుకున్నప్పుడే బట్టలు వరుసగా వస్తాయి అన్నమాట. ఇంకా ఫాల్ కూడా వేసేసుకోవటం అయిపోయింది. అంచులే కుడుతున్నాను. అంచులు కుట్టేస్తే ఇంకా ఫాల్ అనమాట, ఫాల్ వేసుకుంటున్నాను. ఇవి గుచ్చుకుపోయే చీరలు, మెత్తటి క్లాతులు కాదు. ఇవి ఎండాకాలం కట్టుకోవటం కొంచెం ఇబ్బందిగానే ఉండిద్ది, ఎంత కాటన్ లైనింగ్ వేసుకున్నా కానీ. కొంతమంది ఇట్లాంటివే ఎక్కువగా వాడుతూ ఉంటారు. నాకైతే మెత్తటి క్లాతులు అయితే బాగుంటాయి, రేట్ ఎక్కువైనా కానీ అవి తీసుకుంటేనే బాగుండిద్ది. ఇంకా శారీ బ్లౌజు రెండు అయిపోయినాయి అన్నమాట. ఇంకా ఈలోపు వేరే కస్టమర్ అయితే వచ్చారు, రేపు సాయంత్రానికి కావాలంట. నేను కొంచెం రెస్ట్ తీసుకుందాం అనుకున్నప్పుడే కస్టమర్లు ఎవరో ఒకళ్ళు వస్తూ ఉంటారు. ఇంకా ఇంత అమ్మాయికి లంగా జాకెట్ కుట్టాలంట, ఒంటి కొలతలు అయితే ఇచ్చారు. నా సైజ్ అయితే సరిపోయిద్దండి అని. ఇంకా రేపు అవి అవి కుట్టాలి. ఇంకా తలనొప్పి వచ్చిందిగా. అమ్మాయి అయితే టీ పెట్టింది, పెద్దమ్మాయి టీ పెట్టిస్తే కొంచెం తాగుతున్నా. అది కొంచెం నిద్రపోయి లేచి ఈ మిషను, ఇంకా టీ తాగేసిన తర్వాత ఇంకా ఈ బ్లౌజ్ అయితే కటింగ్ చేసుకుంటున్నాను అనమాట. సాయంత్రం అయిపోయింది. మళ్ళీ రాత్రి అయితే వీడియో తీయటానికి కుదరదు. ఇంకా ఈ బ్లౌజ్ కటింగ్ చేసుకొని, ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ అనమాట, చీర సరిపోదు. వాళ్ళేమో చీర సరిపోకపోతే మళ్ళీ నన్నే అంటారు. పైపింగ్ కూడా చీరలో నుంచే తీసి వెయ్యమ్మా అన్నారు, పైపింగ్కి ఎక్స్ట్రా డబ్బులు అడిగితే. మళ్ళీ చీర చాలపోయినా నన్నే అంటారు. అదిగాక క్రాసులు వస్తున్నాయి ఎక్కువగా చీరలు, ఆ వంకర టింకర్లు. ఒక్కొక్కరికి బ్లౌజ్ అర మీటర్ కూడా రావట్లేదు. సన్నగా ఉండే వాళ్ళకైతే అట్లా గట్లా అడ్జస్ట్ చేసుకుంటచ్చు, కానీ వీళ్ళు బాగా లావ్ అనమాట. ఎట్లాగొట్లా కుట్టాలి. ఓన్లీ బ్లౌజ్ ఒకటే కాకుండా కట్చింగ్లో కొంచెం క్లాత్ కూడా వాడి బ్లౌజ్ అయితే స్టిచ్ చేశాను. పైపింగ్కి ఏమో వేరే క్లాత్ మ్యాచింగ్ అయ్యే క్లాత్ తీసి పైపింగ్ వేసాను. ఇంకా చీర జాకెట్ అయితే రెడీ.